హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే TET twenty twenty two maths పేపర్లో అడిగిన ప్రశ్నలు, వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. అంతేకాకుండా బాడ్మస్ రూల్ ఏ విధంగా అప్లై చేయాలో కూడా ఈ వీడియోలో చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ వన్, ఒక రోజులో ఎన్ని నిమిషాలు? సో ఇది మీరు ఈజీగా చేసేస్తారు, ఎందుకంటే ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు, సో ఒక గంటకు అరవై నిమిషాలు. సో ఇరవై నాలుగు ఇంటూ అరవై చేసేస్తే వచ్చిన answer fourteen hundred forty. Next one, ఒక సైకిల్ ప్రకటన వెల మూడు వేల ఆరు వందలు మరియు అమ్మకపు వెల మూడు వేల మూడు వందల పన్నెండు అయినా తగ్గింపు శాతం ఎంత? ఇక్కడ చూడండి, తగ్గింపు శాతం అన్నా డిస్కౌంట్ అన్నా రుసుము శాతం అన్నా ఒకటే ఫ్రెండ్స్. ఇక్కడ తగ్గింపు శాతం ఫైండ్ అవుట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తగ్గింపు వాల్యూ మనం ఫైండ్ అవుట్ చేయాలి, అంటే రుసుము ఫైండ్ అవుట్ చేయాలి, డిస్కౌంట్ ఫైండ్ అవుట్ చేయాలి. డిస్కౌంట్ ఫైండ్ అవుట్ చేయాలంటే ఈజీ కదా ఫ్రెండ్స్. ప్రకటించిన వాల్యూ కంటే అమ్మిన వాల్యూ తక్కువగా ఉంది. సో దాంట్లో నుంచి ఈ యొక్క అమ్మిన వాల్యూ తీసివేసేస్తే ఎంత ఉంది? రెండు వందల ఎనభై ఎనిమిది. సో తగ్గింపు శాతం ఫార్ములా ఏంటి? తగ్గింపు బై ప్రకటన వెల ఇంటూ హండ్రెడ్. రుసుము ఎంత వచ్చింది? రెండు వందల ఎనభై ఎనిమిది బై ప్రకటన వెల ఎంత? మూడు వేల ఆరు వందలు. సో ఇంటూ హండ్రెడ్. ఇక్కడ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అయిపోతుంది. Thirty six one jar thirty six eight eight jar two hundred eighty eight. So ఇక్కడ ఎంత శాతం వచ్చింది? ఎయిట్ పర్సెంటేజ్, అంటే తగ్గింపు శాతం ఎంత? Eight percentage. Next one, ten point two five nine four point seven five eight two comma six five twelve two point three five రాసుల అంకగణిత మధ్యం ఎంత? అంకగణిత మధ్యం అన్నా సగటు అన్నా ఒకటే ఫ్రెండ్స్. అంక మధ్యము ఫార్ములా ఏంటి? రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. సో ఇచ్చిన వాటిని మొత్తం చేసి బై రాసులు ఎన్ని ఫైండ్ అవుట్ చేయాలి? సెవెన్ ఉన్నాయి ఇక్కడ. సో రాసుల సంఖ్య సెవెన్. సో మొత్తం యాడ్ చేసేంత forty nine by seven, seven one jar seven seven jar. So answer is seven. Next one, క్రింది వానిలో సంయుక్త సంఖ్య ఏది? సంయుక్త సంఖ్య అంటే ఏంటి? రెండు లేదా అంతకంటే ఎక్కువ కారణాంకాలు గల సంఖ్యలను సంయుక్త సంఖ్యలు అంటారు. చూడండి, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది వాటికి అవే కారణాంకాలు కానీ ఎక్స్ట్రా లేవు, అంటే ఆరు అనేది సంయుక్త సంఖ్య అవుతుంది. నెక్స్ట్, టీ అనే అక్షరం అద్దంలో చూసినప్పుడు దాని ఆకారం ఏమవుతుంది? చేంజ్ అవ్వదు. సో యాజ్ it ఈజ్గా టీ అనే ఉంటుంది. నెక్స్ట్, ఎన్ అనే అక్షరంకు సౌష్ఠవ రేఖల సంఖ్య. సో దీని యొక్క సౌష్ఠవ రేఖల సంఖ్య ఏమి ఉండవు, జీరో. నెక్స్ట్, భూమి ఎయిటీన్ సెంటీమీటర్స్ మరియు ఎత్తు థర్టీన్ సెంటీమీటర్స్ అయిన త్రిభుజ వైశాల్యం. చాలా ఈజీగా అడిగాడు ఫ్రెండ్స్, మీరు ఎక్కడ మీరు డెప్త్కి వెళ్ళవసరం లేదు, మీరు ఫార్ములాస్ చూసుకుని వెళ్తే సరిపోతుంది. త్రిభుజ వైశాల్యం ఫార్ములా ఏంటి? Half BH. So B అంటే భూమి ఎయిటీన్ అండ్ హెచ్ అంటే thirteen, two one jar two nine jar nine into thirteen one seventeen centimetre square. Next one, ఇక్కడ చూడండి బాడ్మస్ సంబంధించిన ఒక సమ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇచ్చిన సమ్ము మనకు ఈజీగా రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బోడ్మస్ లేదా బాడ్మస్ లేదా వి బాడ్మస్ రూల్ అనేది మనకు తెలియాలి. వి అంటే విన్కులం, అంటే బార్ అనమాట.
నెక్స్ట్ బి అంటే బ్రాకెట్, అది first of all small bracket, next curly bracket, next square bracket. అంటే ఈ మూడు ఉన్న వాటిలో first small bracket find out చేయాలి, తర్వాత స్క్వేర్ బ్రాకెట్స్ది ఫైండ్ అవుట్ చేయాలి, తర్వాత లాస్ట్, ఆ తర్వాత ఆఫ్ అంటే ఆర్డర్. నెక్స్ట్ డి అంటే డివిజన్, తర్వాత డివిజన్ చేయాలి. నెక్స్ట్ ఎం అంటే మల్టిపుల్, మల్టిపుల్లో ఎక్కడైనా ఉంటే అది ఫస్ట్ తర్వాత చేయాలి, తర్వాత యాడింగ్ ఎడిషన్ చేయాలి, తర్వాత సబ్ట్రాక్షన్ మైనస్ అనేది చేయాలి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటి వినుకులం ఉంది అంటే బార్ ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ బార్లో ఉన్నదాన్ని మనం ఫైండ్ అవుట్ చేయాలి. సెవెన్ మైనస్ త్రీ అంటే ఫోర్. నెక్స్ట్ బ్రాకెట్స్ రావాలి. బ్రాకెట్స్లో ఏముంది, స్మాల్ బ్రాకెట్లో ఉన్నది ముందు ఫైండ్ అవుట్ చేయాలి. సో స్మాల్ బ్రాకెట్లో ఉన్నది చూసుకున్నట్లయితే ఫోర్టీన్ మైనస్ ఫోర్ ఎంత, టెన్. ఇప్పుడు స్మాల్ బ్రాకెట్ అయిపోయింది. నెక్స్ట్ కర్లీ బ్రాకెట్, కర్లీ బ్రాకెట్లో ఉన్నది మనం ఫైండ్ అవుట్ చేయాలి. ట్వంటీ సిక్స్ మైనస్ టెన్ అంటే సిక్స్టీన్. ఇక్కడ చూడండి eighteen plus sixteen, eighteen plus sixteen అవి అలా డైరెక్ట్గా వస్తూనే ఉన్నాయి friends. Twenty six minus ten అంటే సిక్స్టీన్. ఇప్పుడు చూడండి కర్లీ బ్రాకెట్స్ స్మాల్ బ్రాకెట్స్ అయిపోయాయి. నెక్స్ట్ డివిజన్, డివిజన్లోకి వచ్చిందాం కాబట్టి సిక్స్టీన్ బై సిక్స్టీన్ అంటే ఎంత, వన్. నెక్స్ట్ ఏంటి మల్టిపుల్, మల్టిపుల్ అనేది ఇక్కడ లేదు. నెక్స్ట్ ఏంటి ఎడిషన్. సో ఎడిషన్ అంటే ఎయిటీన్ ప్లస్ వన్ అంటే nineteen. Answer is nineteen. One మీకు ఫాస్ట్ ఫాస్ట్గా ఎందుకు చెప్తున్నానంటే మీకు ఎక్కువ వీడియోలు అంతా ఎక్కువైపోతే మీకు చూడడానికి ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఇంకా అర్థం కాకపోతే నాకు telegram లో అడగండి. Two A plus three B, B minus A, four A minus two B అయినా త్రిభుజం చుట్టుకొలత ఎంత? త్రిభుజం చుట్టుకొలత అంటే త్రీ ఏ కదా. సో అంటే మూడు భుజాలను మనము మొత్తం కలిపితే త్రిభుజం యొక్క చుట్టుకొలత అవుతుంది. సో ఇక్కడ మూడు భుజాలు ఏంటి, two A plus three B. So మొత్తం అంటే ఏంటి ప్లస్. సో యాడ్ చేసాం, six A minus A, four B minus two B ఉంది. సిక్స్ ఏలోంచి ఏ తీసేస్తే ఫైవ్ ఏ, ఫోర్ బిలోంచి మైనస్ టూ బి తీసేస్తే plus two B. So answer is five A plus two B. One దీర్ఘ చతురస్రం చుట్టుకొలత మరియు చతురస్రం చుట్టుకొలత సమానము. దీర్ఘ చతురస్రం యొక్క పొడవు పద్నాలుగు సెంటీమీటర్లు మరియు చతురస్రం చుట్టుకొలత నూట నలభై నాలుగు సెంటీమీటర్లు అయినా దీర్ఘ చతురస్రం వైశాల్యం ఎంత? దీర్ఘ చతురస్రం చుట్టుకొలత మరియు చతురస్రం చుట్టుకొలత ఏమన్నాడు, సమానం అన్నాడు. సో ఈక్వల్గా మనం రాసాం. దీని ఫార్ములాస్ ఏంటి, two into L plus B. చతురస్రం చుట్టుకొలత ఫార్ములా మనం ఇక్కడ రాయక్కర్లేదు, డైరెక్ట్గా వాడు ఏం చెప్పాడు, చతురస్రం చుట్టుకొలత నూట నలభై నాలుగు సెంటీమీటర్లు అన్నాడు. సో డైరెక్ట్గా వేసేసాను. ఇక్కడ టూ అనేది మల్టిపుల్, రైట్ సైడ్ వెళ్తే division. Two one jar two seventy two jar. So L value మనకు ఆల్రెడీ తెలుసు, దీర్ఘచతురస్ర పొడవు పద్నాలుగు సెంటీమీటర్లు అన్నాడు. సో ఎల్ ప్లేస్లో మనం ఫోర్టీన్ వేసుకున్నాం. సో బి వాల్యూ మనకు తెలియాలి కదా. సో ఈ ఫోర్టీన్ అనేది రైట్ సైడ్ తీసుకెళ్తే సెవెంటీ టూ మైనస్ ఫోర్టీన్ అవుతుంది. So B equal to fifty eight. So మనకు బి వాల్యూ తెలిసింది. అయితే ఇక్కడ ఫైండ్ అవుట్ చేయమంది ఏంటి, దీర్ఘచతురస్రం వైశాల్యం ఫైండ్ అవుట్ చేయమన్నాడు. దీర్ఘచతురస్రం వైశాల్యం ఫార్ములా ఏంటి, L into B, L into B. So అంటే పొడవు ఇంటూ వెడల్పు. సో పొడవు ఎంత, పద్నాలుగు సెంటీమీటర్లు, బి ఎంత ఫిఫ్టీ ఎయిట్. సో రెండు మల్టిప్లై చేస్తే ఎయిట్ హండ్రెడ్ ట్వెల్వ్ చదరపు సెంటీమీటర్ స్క్వేర్ చదరపు centimetres. One seven y plus two by five, six y minus five by eleven ఈ రెండు ఈక్వల్ అన్నాడు. అయినా వై వాల్యూ ఎంత? ఇక్కడ చూడండి, క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి. Seven y plus two into eleven, six y minus five whole whole into five. So ఇక్కడ మల్టిప్లై చేస్తే seven eleven jar seventy seven plus two two into eleven twenty two. Next right సైడ్లోకి వస్తే six into five thirty y minus five into five minus twenty five. So వైలన్నీ what's వైలన్నీ ఒకవైపు తీసుకురండి, నెంబర్స్ అనేవి కాన్స్టెంట్ అనేవి రైట్ సైడ్ తీసుకెళ్ళాను. సో ఇక్కడ ఏముంది, seventy seven y minus thirty y అంటే ఫార్టీ సెవెన్ why. ఇక్కడ minus twenty five minus twenty two అంటే minus forty seven. So forty seven one jar forty seven. So y value minus one. Answer is minus one. Next one zero point one two zero point two one మరియు ఎనిమిదిల చతుర్థానుపాతం ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. సో ఇక్కడ నాలుగోది మనకు తెలియదు కాబట్టి ఎక్స్ అని తీసుకున్నాం. చూడండి, ఇలా తీసుకున్నప్పుడు అంత్యముల లబ్ధము ఈక్వల్ టు మధ్యముల లబ్ధము. సో అంత్యముల లబ్ధము తీసుకున్నట్లయితే zero point one two into x zero point two one into eight. ఇక్కడ జీరో పాయింట్ వన్ టూ అంటే మనం ఎలా రాసుకోవచ్చు, పాయింట్ తర్వాత టూ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి ట్వెల్వ్ బై హండ్రెడ్ అని రాసుకుంటాం. So into x, next as it ఈస్గా twenty one by hundred into eight, హండ్రెడ్కి హండ్రెడ్ క్యాన్సిల్ అయిపోతుంది. సో ఇక్కడ ట్వెల్వ్ ఇంటూ ఎక్స్ ఉంటుంది. సో మనకి ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి అంటే నాలుగవది మనం ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి ఎక్స్ని ఇలా ఉంచేసి ట్వెల్వ్ని రైట్ సైడ్ తీసుకెళ్తాం. అంటే ఇక్కడ మల్టిపుల్ కాబట్టి రైట్ సైడ్ వెళ్తే డివిజన్. సో ఇక్కడ eight eight one jar sorry four two jar four three jar twelve. So three one jar three seven jar. So seven into two అంటే ఫోర్టీన్. సో చతుర్థానుపాతం fourteen. Next one seventy two యొక్క ఘనమూలం ఎంత? సో సెవెంటీ టూ మనం ఒకవేళ మీకు డైరెక్ట్గా ఆన్సర్ తెలియకపోతే ఏం చేస్తారంటే సెవెన్ టూ టూ నైన్కి సెవెన్ ట్వంటీ నైన్కి మీరు ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయండి. సో ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేస్తే మీకు ఈజీగా తెలిసిపోతుంది. సో నైన్ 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 అంటే ఇక్కడ నైన్ క్యూబ్. సో ఇక్కడ ఘనమూలం అంటే క్యూబ్ కాబట్టి క్యూబ్ రేటుకి అండ్ క్యూబ్కి క్యాన్సిల్ అయిపోతుంది. So answer is nine. Next ఇక్కడ క్వశ్చన్ ఏమో నాకు గుర్తులేదు, fifteen x two x x అని తీసుకున్నాను, కానీ ఎగ్జామ్లో తర్వాత గుర్తొచ్చింది twelve x three x three x త్రిభుజ కోణాలు అయినా ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయము. సో అదైనా సరే ఎయిటీన్ ఎక్స్ వస్తుంది. సో నేను అలా గుర్తుపెట్టుకుని వేసాను ఎయిటీన్ ఎక్స్. సో ఇక్కడ త్రిభుజ కోణాలు మొత్తం ఎంత, వన్ ఎయిటీ డిగ్రీస్. సో ఎయిటీన్కి ఎయిటీన్ క్యాన్సిల్ అయిపోతే x equal to ten. So x value ten degrees. Next one మీరు మరియు మీ యొక్క ఫోటో రెండు ఏంటి, అక్కడ ఆప్షన్స్ అడిగాడు. సో ఆన్సర్ ఏమో స్వరూపాలు అవుతుంది. నెక్స్ట్ టెన్ కంటే ఎక్కువ మరియు అతి చిన్న సంయుక్త సంఖ్య ఏది, ఆప్షన్స్ ఈ విధంగా ఇచ్చాడు ఫ్రెండ్స్. అయితే పది కంటే ఎక్కువ సంయుక్త సంఖ్య అంటే ముందే చెప్పుకున్నాం, రెండు లేదా అంతకంటే ఎక్కువ కారణాంకాలు గల సంఖ్యలను సంయుక్త సంఖ్యలు అంటారు. ఇక్కడ పది కంటే ఎక్కువ అంటున్నాడు కాబట్టి అతి చిన్న సంయుక్త సంఖ్య అంటే ఇక్కడ వీటిల్లో సిక్స్ వస్తుంది, కానీ పది కంటే ఎక్కువ అంటున్నాడు కాబట్టి పన్నెండే తీసుకోవాలి. సో పన్నెండు పద్నాలుగు పద్దెనిమిదిలో వీటిల్లో అతి చిన్న సంయుక్త సంఖ్య పన్నెండే అవుతుంది అండ్ పది కంటే ఎక్కువ కూడా అవుతుంది. So answer is option two.
నెక్స్ట్ సి రోమన్ సంఖ్య, సి అనేది హండ్రెడ్. నెక్స్ట్ ఎయిటీన్త్ చూసుకున్నట్లయితే ఈ నంబర్ని మీటర్ క్యూబ్ ఎన్ని కిలోమీటర్లలో కిలోమీటర్ క్యూబ్లో ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. So one kilometre equal to thousand metres కాబట్టి మనకు వన్ మీటర్ ఈక్వల్ టు ఏమవుతుంది, one by thousand kilometres. So ఇక్కడ క్యూబుల్లో అడిగాడు కాబట్టి మీటర్ క్యూబ్లో కాబట్టి ఇక్కడ మే one metre equal to one by thousand kilometre. So ఇక్కడ మీటర్ క్యూబ్ కాబట్టి one by thousand whole cube. So ఇక్కడ ఈ నంబర్ అంతా చూసుకుంటే థౌజండ్ క్యూబ్ అవుతుంది. సో దీనికి దీనికి క్యాన్సిల్ చేస్తే రిమైనింగ్ వన్ ఆన్సర్ అవుతుంది. So option one.
Next one,
ఒక వ్యక్తి టీవీను పదిహేను వేలకు కొని పద్నాలుగు వేల ఒక వంద అమ్మిన నష్ట శాతం ఎంత? ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంది. పదిహేను వేలకు కొని తొమ్మిది వందలకి లాస్ కొన్నాడు కాబట్టి నష్ట శాతం. సో నష్టం ఎంత వస్తుంది మనకు డైరెక్ట్ సమ్మేనండి. పదిహేను వేలలోంచి పద్నాలుగు వందల ఒక వందని తీసేస్తే ఎంత, తొమ్మిది వందలు. సో నష్టం తొమ్మిది వందలు. నష్ట శాతం అడిగాడు కాబట్టి నష్టము బై కొన్న వేల ఇంటూ హండ్రెడ్. నష్టం ఎంత, తొమ్మిది వందలు. కొన్న వేల ఎంత, పదిహేను వేలు కొన్నాడు. So into hundred. So ఇక్కడ టూ జీరోస్కి టూ జీరోస్కి వన్ జీరోకి పైన నైన్ హండ్రెడ్లో ఒక జీరోకి క్యాన్సిల్ అయిపోతుంది. Remaining fifteen one jar fifteen six jar. So six percentage అనేది ఆయనకి నష్ట శాతం వచ్చింది. నెక్స్ట్ వన్, వృత్త పరిధి మరియు చతురస్రం చుట్టుకొలత సమానము అయినా వాటి వైశాల్యాల నిష్పత్తి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటి సమానం అంటున్నాడు కాబట్టి అవి తీసుకున్నాం. వృత్త పరిధి ఈక్వల్ టు చతురస్రం చుట్టుకొలత. సో వృత్త పరిధికి ఫార్ములా ఏంటి, టూ పై are, చతురస్రం చుట్టుకొలతకి ఫోర్ ఏ. సో మనకి ఏ వాల్యూ ఫైండ్ అవుట్ చేస్తే వృత్త వైశాల్యం చతురస్ర వైశాల్యం మనం వాటి నిష్పత్తి ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో ఏని ఇలా ఉంచేద్దాం, ఫోర్ని లెఫ్ట్ సైడ్ తీసుకొద్దాం, two one జా టూ టూ జా ఫోర్. సో ఏ వాల్యూ ఎంత వచ్చింది, పై are by two. ఇప్పుడు వాటి వైశాల్యాల నిష్పత్తి అన్నాడు. చూడండి, కరెక్ట్గా వాడు ఏది ఇచ్చాడో అదే వేసుకోవాలి. వృత్త పరిధి స్టార్టింగ్ ఇచ్చాడు కాబట్టి వృత్త వైశాల్యమే స్టార్టింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈస్ట్ చతురస్ర వైశాల్యం. వృత్త వైశాల్యం ఫార్ములా ఏంటి, పై ఆర్ స్క్వేర్. చతురస్ర వైశాల్యం formula A square. So pi r square is to A square అంటే ఏ వాల్యూ మనకు ఆల్రెడీ తెలుసు, pi r by two. Pi r by two అంటే ఇక్కడ స్క్వేర్ కాబట్టి స్క్వేర్లోనే వస్తాయి, pi r pi square r square by two కాబట్టి ఫోర్ వస్తుంది స్క్వేర్ కాబట్టి. సో ఇక్కడ మీకు లంచ్ చేయకుండా అక్కడికక్కడే కట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఒక పైకి ఒక ఫైవ్కి క్యాన్సిల్ అయిపోతుంది, ఆర్ స్క్వేర్కి ఆర్ స్క్వేర్కి క్యాన్సిల్ అయిపోతుంది. సో ఇంకా రిమైనింగ్ ఏముంటుంది, one is to five by four ఉంటుంది. Answer is four is to pi. Next one, minus nine by two five by ఎయిటీన్ల వ్యుత్క్రమాల లబ్ధము మైనస్ ఫోర్ బై ఫైవ్ల సంకలన విలోమాల మొత్తం కనుగొనండి. సో ఇక్కడ సొల్యూషన్ చూసుకున్నట్లయితే minus two minus nine by two comma five by ఎయిటీల వ్యుత్క్రమాల లబ్ధము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యుత్క్రమాలు అంటే చూడండి, నెంబరు నైన్ బై టూ ఇచ్చాడు. మైనస్ నైన్ బై టూని యాజ్ టీజ్గా మైనస్లోనే ఉంచాలి, కానీ రివర్స్లో రాయాలి. Two by nine, five by eight అంటే ఎయిట్ బై ఫైవ్. సో వీటి లబ్ధం అన్నాడు కాబట్టి so minus two by nine into eighteen by five. ఇక్కడ మైనస్లు ప్లస్లు చేంజ్ అవ్వగానే లవంలో ఉన్నది హారంలోకి వెళ్తుంది, హారంలో ఉన్న సంఖ్య లవంలోకి వెళ్తుంది. సో ఇక్కడ nine one jar nine two jar.
అంటే minus two into two minus four by five. ఇక్కడ వ్యుత్క్రమాల లబ్ధం వచ్చింది. నెక్స్ట్ ఏమంటున్నాడు? మైనస్ ఫోర్ బై ఫైవ్ల సంకలన విలోమం అంటున్నాడు. మైనస్ ఫోర్ బై ఫైవ్ల సంకలన విలోమం ఏమవుతుంది? Plus four by five. So ఇప్పుడు వ్యుత్క్రమాల లబ్ధము అండ్ మైనస్ ఫోర్ బై ఫైవ్ల సంకలన విలోమాలు మొత్తము అంటున్నాడు. మొత్తం అంటే ఏమవుతుంది? Plus minus four by five అనేది స వ్యుత్క్రమాల లబ్ధము answer. Next minus four by five సంకలన విలోమాల లబ్ధం ఏమిటి? Plus four by five. So minus four by five plus four by five అంటే ఏమవుతుంది? Zero. So answer is zero.
So ఇది టీచర్స్, ఎక్కువ క్వశ్చన్స్ అయితే ఇవ్వలేదు, టైం కూడా లేకపోవడం వల్ల తక్కువ బిట్స్ అయితే మీకు ఇస్తున్నాను. ఒకవైపు ఎగ్జామ్స్ పెడుతూ ఒకవైపు గ్రాండ్ టెస్ట్లు అలాగే మీకు వీడియోస్ చేస్తున్నాను కదా. సో నాకు కొంచెం టైం తక్కువగా ఉంది కాబట్టి మీకు ఎక్కువ కంటెంట్ అయితే అందించలేకపోయాను. సో ఇది టీచర్స్, మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసేయండి. అలాగే ఎక్కువ మాట్లాడి మీ టైం అయితే వృధా చేయను, కానీ మన ఛానల్లో ప్లేలిస్ట్లో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. కోర్స్ సంబంధించిన వీడియోస్ చేశాను, అవి ఖచ్చితంగా చూసి వెళ్ళండి. ఎందుకంటే తక్కువ టైంలో బాగా గుర్తుంచుకునే విధంగా అయితే ఆల్ సబ్జెక్టులకు సంబంధించిన కోర్స్ అయితే పెట్టాను. బాగా ఇంపార్టెంట్ టాపిక్స్కి పెట్టాను, అవి ఒకసారి చూసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి friends. Thank you, thank you for watching.